అన్న, హిందీ మీరే చెప్పేస్తారా డబ్బింగ్ దీనికి? హిందీ, కన్నడ, కన్నడ మీరేనా? తమిళ్? బంద్ చేసేయండి, అయిపోయింది ఇంకా వేస్ట్. ఇంకా మేము అందరం ఏంది, ఇంకా కష్టం ఇది. మీరు బాంబే షిఫ్ట్ అయిపోవచ్చు కదా, మేము ఇక్కడ హీరోలుగా అప్పుడు మేము చాలా అవుతాం.
కన్నడ ఆఫ్ కోర్స్ అమ్మా చచ్చిపోతా నేను ఇక్కడనే.
అన్ని భాషల్లో డబ్బింగ్ చెప్పడం ఏంటన్నా?
నువ్వు షిఫ్ట్ అయిపో బాంబే కావాలంటే, నీకు వస్తుంది, నీకు వచ్చుగా హిందీ బాగానే, నువ్వు వెళ్ళిపో అటు.
అంటే అంతరాదన్న, నాలుగు భాషల్లో డబ్బింగ్ చెప్పారు. హిందీ ఆత అంటే భయ్యా ప్యాస్ డాలో
నేను ఇంకానే అక్కడికి వెళ్ళిపోయి ఇదరా అయ్యే అంటావేమో, ఇదరా అయ్యే హిందీ అనుకున్నా.
ఎదురయ్యే అంటారు. Professionally, what is your biggest fear, sir? Of course I might not be able to make a great film, cinema success అవుతుందా లేదా అని, but as an artist personally.
నేను అసలు తాడు బొంగరం లేనిలా బతుకుతాను నేను. అసలు నాకు అంత పెద్ద ఫీర్ ఏ ఉంది. నేను ఎత్తుకున్న ఎమోషన్ రైట్ ట్రాక్లో వెళ్తుందా లేదా, పైగా ఒక్కరితో అయ్యే పని కాదు, 100 మంది ఉంటే కానీ సినిమా అవుద్ది. వీళ్ళందరినీ రైట్ ట్రాక్లో పెట్టి కరెక్ట్ అవుట్పుట్ తీయగలమా లేదా అన్నంత మించి అసలు భయం అనేది లేదు అసలు. ఇంకా అసలు భయం ఛాన్సే లేదు, అదొక్కటే భయం.
సో భయం ఎంత అవసరం అని సినిమా తీస్తూ సార్ భయం భయపడే ఛాన్సే లేదని చెప్తున్నారు సార్.
భయం లేకుండా భయం ఉంది, ఉంది భయం, అదే భయం.
అట్లుంటుంది కొరటాల శివ గారితో.